అందరికీ నమస్కారం. Welcome to SandhyaKitchenIndia.
ఇవాల్టి మన వీడియో వచ్చేసి కాకరకాయ టమాటా కర్రీ. ఈ కాకరకాయ టమాటా కర్రీ అసలు చేదనే మాట ఉండదండి. మీరు అది కాకరకాయ అని చెప్తే కానీ ఎవరికి తెలీదు. రైస్లోకి సైడ్ డిష్గా అయినా చపాతీలోకైనా చాలా బాగుంటుందండి. మరి ఈ కాకరకాయ టమాటా కర్రీ ఎలా తయారు చేయాలో చూద్దాం రండి. ముందుగా పావు కిలో కాకరకాయలని తీసుకొని పైన ఉన్న గ్రీన్ లేయర్ని లైట్గా తీసుకోవాలి. తీయకపోయినా పర్లేదండి, తీయకపోతే ఎక్కువ చేదుగా ఉంటుంది. ఇలా పైన ఉన్నదంతా తీసాక కాకరకాయల్ని పొడవుగా కట్ చేసుకోవాలి. ముందుగా కాకరకాయని సగానికి కట్ చేసి ఆ సగ భాగాన్ని 4 భాగాలుగా కట్ చేసుకోవాలి. కాకరకాయలు ఇలా పొడవుగా కట్ చేసుకోవాలండి. కాకరకాయలు కొద్దిగా ముదురుగా ఉండి అందులో విత్తనాలు ఉంటే మాత్రం తీసేయండి. కర్రీలో ఎక్కువగా విత్తనాలు ఉంటే అంత బాగుండదు. ఇలా అన్నీ కట్ చేసుకున్నాక ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఈ కట్ చేసుకున్న కాకరకాయ ముక్కల్ని వేసి కొద్దిగా ఉప్పును వేసి కాకరకాయలు ఉప్పు అంతా 5 నిమిషాల పాటు బాగా కలుపుతూ పిసకాలి. ఇలా చేయటం వలన కాకరకాయలో ఉన్న చేదు పోతుంది. కాకరకాయ చేదు తినగలిగిన వాళ్ళు ఈ పాయింట్ని స్కిప్ చేయొచ్చు. చూడండి, ఇలా కాకరకాయని పిసికితే అందులో ఉన్న చేదంతా కారుతుంది చూడండి. ఇప్పుడు కాకరకాయల్ని వాటర్ పోసి శుభ్రంగా కడిగి పక్కన తీసి ఉంచుకోవాలి. ఒక గిన్నె కొలతతో తీసుకోవాలండి మనకు కాకరకాయ పప్పులు ఎన్ని వచ్చాయి అనేది. స్టవ్ పై ప్యాన్ పెట్టి 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి హీట్ అయ్యాక 1 టీ స్పూన్ పోపు దినుసులు, అలాగే 3 పచ్చిమిరపకాయలని చిలికలుగా కట్ చేసి వేసుకోవాలి. పచ్చిమిర్చి కాస్త వేగాక 2 రెమ్మల కరివేపాకు వేసి చిటపటలాడాక మనం కట్ చేసి పెట్టుకున్న కాకరకాయలు ఉన్నాయి కదా, ఆ కాకరకాయలని వేసి మగ్గించుకోవాలి. ఇందులోకే 1 టీ స్పూన్ సాల్ట్, 1 టీ spoon పసుపు వేసి కాకరకాయ 50% మగ్గే వరకు మగ్గించుకోవాలి. ఈ కాకరకాయలు మగ్గేలోపు మనం దీనికి కావాల్సిన ఉల్లిపాయల్ని తరిగి పెట్టుకుందాం రండి. మనం కాకరకాయలు ఎన్నైతే తీసుకున్నామో ఆ బౌల్కి అదే కొలతతో ఉల్లిపాయల్ని కూడా తీసుకోవాలి. నేనైతే ఇక్కడ 3 ఉల్లిపాయల్ని కట్ చేశాను. చూడండి, కాకరకాయలు 50% మగ్గిపోయాయి కదా. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయల్ని కూడా వేసి మగ్గించుకోవాలి. ఈ కాకరకాయ ఉల్లిపాయ మగ్గేలోపు ఈ కర్రీకి కావాల్సిన టమోటాల్ని కట్ చేసుకుందాం రండి.
ఇక్కడ నేనైతే 4 చిన్న టమోటాలని తీసుకొని కట్ చేస్తున్నాను. ఫస్ట్ ఒక 3 కట్ చేసి చూద్దాము, సరిపోకపోతే మళ్ళీ కట్ చేసుకోవచ్చు. నాకైతే ఇక్కడ 3.5 టమాటో సరిపోయింది. కాకరకాయ ఉల్లిపాయ కాస్త మగ్గాక మనం తరిగి పెట్టుకున్న టమోటాలని కూడా వేసి మగ్గించుకోవాలి.
ఇందులోకి 10 వరకు వెల్లుల్లిపాయలని తీసుకుని పొట్టు ఒలిచి కచ్చాపచ్చాగా దంచి వేసుకోవాలి.
ఇప్పుడు 1 టీ స్పూన్ కారంని కూడా వేసి మగ్గించుకోవాలి. ఈ కాకరకాయ, ఉల్లిపాయ, టమాటో ఇవంతా మగ్గేలోపు దీనికి కావాల్సిన ఒక మసాలా పౌడర్ తయారు చేసుకుందాం రండి. 5-6 జీడిపప్పులు, 1 టేబుల్ స్పూన్ పల్లీలు, వేయించిన పల్లీలండి. అలాగే 1 టీ స్పూన్ జీలకర్ర వేసి మెత్తని పౌడర్లా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, టమాటా ఉల్లిపాయ అంతా బాగా మగ్గిపోయాయి కదా. ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పల్లీ పౌడర్ ఉంది కదా, ఆ పౌడర్ని కొద్ది కొద్దిగా చల్లుకుంటూ కలుపుకోవాలి. ఇలా కలిపాక 2-3 నిమిషాల పాటు మగ్గించుకుంటే సరిపోతుంది. అంతే అండి, కాకరకాయ టమాటో కర్రీ రెడీ. ఈ కర్రీ చపాతీలోకైనా రైస్లోకైనా చాలా బాగుంటుందండి. తప్పక మీరు ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.
Thanks for watching my video. Please like, share and subscribe to my channel. Thank you.